జార్జ్ సోరోసు ఎవరి జార్జ్ సోరోసు? తొంభై ఏళ్ల కురువృద్ధుడు యూరోప్లో కూర్చొని డైరెక్ట్గా వీడియో రిలీజ్ చేశాడు. ఏమని? భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యకంగా ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చేస్తాను, దానికి నేను వందల కోట్లు పక్కన పెట్టాను, వెచ్చిస్తున్నాను.
అవును,
అంటే ఒక ప్రజాస్వామ్యత దేశాన్ని కూల్చేస్తానని చెప్పిన వ్యక్తి, ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ కి చైర్మన్ గా రన్ చేస్తున్న వ్యక్తి కాంగ్రెస్ పార్టీతో ఏ రకంగా చట్టాపట్టాలు వేసుకొని ఉన్నారు మీకు మీ ద్వారా ప్రేక్షకులకి డాక్యుమెంట్ రూపంలో చూపిస్తానండి. Rajiv Gandhi foundation annual report two thousand eighteen nineteen అండి ఇది. రాజీవ్ గాంధీ ఫౌండేషన్ రిపోర్ట్ ఇది ఆన్లైన్ లో ఉంది, వీక్షకులు ఎవరన్నా చూడొచ్చు. సోనియా గాంధీ గారు దీని chairman. Bhandari trust, one of the partner Aman Bhandari trust. The trust chairman ఎవరు? హర్ష్ మందార్. ఈ హర్ష్ మందార్ ఎవరు? ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ సంబంధించి ఇక్కడ చూడండి పేరు రాశారు, Harsh Mander is an board chairman for Open Society Foundation. అంటే రాజీవ్ గాంధీ ఫౌండేషన్ కి జార్జ్ సోరోస్ బ్యాచ్ కి ఏ రకమైన లింక్ ఉందో చూడండి. రెండు, రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో ఏ రకంగా సలీల్ శెట్టి, భారత్ జోడో యాత్రలో సలీల్ శెట్టితో తిరిగారు చూడండి. సలీల్ శెట్టి ఎవరు? ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ కి వైస్ చైర్ వైస్ ప్రెసిడెంట్. ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ తో ఏ జార్జ్ సోరోస్ అయితే భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కూ పడేస్తాను, మోడీ గారిని ఇచ్చేస్తానన్న వ్యక్తి, అలాగే సోనియా గాంధీ గారు ఆన్లైన్ లో ఉంది, ఎవరిని చూడండి. The forum for democratic leader in the Asia Pacific, ఆ ఫోరం కి సోనియా గాంధీ గారు కో ప్రెసిడెంట్. ఇది ఆన్లైన్ లో ఉంది, ఎవరైనా చూడండి. దీని యొక్క ఈ ఫోరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? కాశ్మీర్ని సపరేట్ దేశం చేస్తాం, వేరే దేశం చేస్తాం అన్నది ఈ ఫోరం యొక్క ఉద్దేశం. ఇక్కడ రాశారు కాశ్మీర్ ఇండిపెండెన్స్ అని. దీన్ని ఎవరు ప్రమోట్ చేస్తున్నారు? It is generously contributed by the open so George Soros foundation. ఇక్కడ రాసుంది జార్జ్ సోరోస్ ఫౌండేషన్ దీనికి డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు చూడండి ఏ రకమైన నెక్సెస్, సోనియా గాంధీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, కాంగ్రెస్ గారి పార్టీ కావచ్చు, రాజీవ్ గాంధీ ఫౌండేషన్ కావచ్చు, ఏ రకంగా చైనా దేశం నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, జార్జ్ సోరోస్ నుంచి డబ్బులు తీసుకు. ఈ డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఆన్లైన్ ఎవరైనా చూడండి. ఏదన్నా ఒక భారత పౌరుడు అండి, సింపుల్ క్వశ్చన్, వేరే దేశాలకి, పరాయి దేశాలకు వెళ్ళి మా దేశంలో ప్రజాస్వామ్యం లేదు, మీరందరూ రండి, ఇన్వాల్వ్ అవ్వండి, మా దేశంలో ప్రజాస్వామ్యాన్ని మారుద్దాం, మీరు రండి అని చెప్పి ఎవరన్నా అంటాడండి?
రాహుల్ గాంధీ అంటారండి.
భారతదేశ అదే అన్నారు రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ అంటారు.
రాహుల్ గాంధీ గారు అన్నారు అది.
అన్నారు.
రాహుల్ గాంధీ గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరందరూ రండి.
అది అది కూడా ఎక్కడికి వెళ్ళన్నారు? అది కూడా ఎక్కడికి వెళ్ళన్నారు? రెండు వందల ఏళ్ళు మనల్ని దుర్మార్గంగా దౌర్జన్యంగా పరిపాలించి కాలి కిందేసి
అవును,
బ్రిటిష్
తొక్కేసిన ఇంగ్లండ్లో వెళ్ళి అన్నారు ఆయన.
ఇంగ్లాండ్కి వెళ్ళాను.
అవునండి.